రైతులందరికీ నమస్కారం. మనం ఇప్పుడు కలుసుకున్న సందర్భం ఏంటిదంటే అధిక వర్షాల వల్ల పత్తి పంటపై ప్రభావం, అది మాట్లాడుకుంటున్నాము. ఫస్ట్ ఈ ఎట్లా అందరికి తెలిసిందే, అధిక వర్షాలు పడ్డప్పుడు వాటర్ లాగింగ్ కండిషన్స్ ఏర్పడతాయి, పత్తి కొంచెం ఖరాబ్ అవుతుంది అని తెలుసు. దీనికి రైతులు బాధపడకండి. వృధా ఖర్చులు పెట్టి ఇప్పటికే మనము ఆ మంది ఈ మంది అని దానికి దీనికి అని ఎక్కువ ఖర్చు పెడుతున్నాము. దీనివల్ల పెట్టుబడి పెరుగుతుంది, కాకపోతే వచ్చే పంట మాత్రం పెరుగుతలేదు. అందుకే వృధా ఖర్చులు పెట్టకండి. నేను చెప్తా అప్పుడు మనం ఏం చేయాలి, అసలు అధిక వర్షాలు పడ్డప్పుడు మొక్క ఎటువంటి ప్రభావానికి గురవుతుంది, దానికి మనం ఏం చేయాలి అనేది నేను మీకు కూలంకషంగా చెప్తా. మీరు మాత్రం అధిక ఖర్చులు పెట్టి పెట్టుబడిని మాత్రం పెంచుకోకండి. ఇప్పుడు మనం మాట్లాడుకున్న విధంగా అధిక వర్షాలు పడ్డప్పుడు మొక్క ఎటువంటి పరిస్థితులకు గురవుతుందో ఒకసారి మాట్లాడుకుందాము. దీనికన్నా ముందు వర్షాలు లేనప్పుడు మొక్క ఇలా ఉంటుంది. మొక్క వేర్లు అనేది లోపల మనకు తెలుసు, లోపల భూమి లోపల మొక్క వేర్లు ఉంటాయి, దాని చుట్టూ గాలి ఉంటది. మట్టి యొక్క ప్యాటర్న్ ఎలా ఉంటది అంటే కొంచెం మట్టి పార్టికల్స్, కొంచెం గాలి ఉంటది. ఆ గాలి నుండి శ్వాసక్రియ తీసుకుంటది, శ్వాస జరుపుకుంటది. మొక్క వేర్ల ద్వారా మొక్క శ్వాస జరుపుకుంటది. ఆ మట్టిలో నుండి పోషకాలు తీసుకుంటది. తీసుకొని ఆకులలో, కొన్ని చెట్లు కాండాలలో తన ఆహారాన్ని తయారు చేసుకొని తను ఎదుగుతది. ఈ వర్షాలు పడ్డప్పుడు మాత్రం ఈ పరిస్థితులు కొంచెం చేంజ్ అవుతాయి. అది ఏం చేంజ్ అవుతుందో మనం మాట్లాడుకుంటే, వాటరు ఎక్కువ నిల్చున్న ప్రదేశాలు, వాటర్ లాగింగ్ అంటారు ఇంగ్లీష్లో, వాటర్ ఎక్కువ నిల్చున్న ప్రదేశాలలో నీరు మొత్తం లోపడుకోవడం వల్ల ఆ వేరు చుట్టూ మొత్తం నీళ్ళే ఉంటాయి. ఆ గాలి మొత్తం గాలిని నీళ్ళే ఆవరిస్తాయి. ఆ మట్టిని కూడా మట్టి మొత్తం నీళ్ళలాగా అయిపోతుంది. సో ఇప్పుడు మొక్క అనేది పోషకాలు తీసుకోలేదు మట్టి నుండి, గాలి నుండి శ్వాసక్రియ జరుపుకోలేదు, బదులుగా మొత్తం వాటరే మొక్క పీల్చుకుంటది. ఇంత ముందుకు పరిస్థితి ఎలా ఉండే అంటే కొన్ని వాటరు కొంచెం పోషకాలు తీసుకొని శ్వాసక్రియ జరుపుకొని మొక్క అనేది తన ఆహారం తాను తయారు చేసుకునేది. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంటది అంటే అటు శ్వాసక్రియ ఆడదు, ఇటు పోషకాలు రావు, ఓన్లీ వాటరే పీల్చుకోవడం వల్ల తన ఆకులు, కాండము, మిగతా పార్ట్స్ మొత్తం వాటర్ అయిపోతాయి, నీళ్లు నీళ్లు. ఇప్పుడు ఆకు ముట్టిన మనకు ఏర్పడుతుంది. ఆ బరువు వల్ల ఆకులు కిందికి వాలిపోతాయి, కొంచెం చిన్న చిన్న కొమ్మలు కూడా వాలిపోయినట్టు మనకు కనబడతాయి. దీన్ని చూసి ఎవరు టెన్షన్ పడిన అవసరం లేదు. ఇప్పుడు మనకు అది చూడంగానే ఏం కనబడుతుంది, అరే మొక్క ఆరోగ్యంగా లేదు, అరే వాలిపోతుంది, యూరియా తీసుకొచ్చి చల్లాలి, లేకపోతే ఇంకొక మందు కొట్టాలి అని ఉంటది. దీనివల్ల అధిక ఖర్చు తప్ప దానివల్ల అది బాగుపడదు. ఎందుకనంటే ఆల్రెడీ మొక్క సఫర్ అవుతుంది, ఏది పూర్తిగా వాటర్ని తీసుకోవడం వల్ల అది ఆల్రెడీ బాధపడుతుంది. దానికి మళ్ళీ మనం కెమికల్స్, దానికి అవసరం లేని కెమికల్స్ వేయడం వల్ల అది ఇంకా ఎక్కువ బాధకు గురవుతుంది, మన డబ్బులు కూడా వేస్ట్ అవుతాయి. దీనికి మనం ఏం చేయాలో ఇప్పుడు నేను చెప్తాను. మరి ఈ టైంలో మనం ఏం చేయాలి, ఇప్పుడు అది ఏం వేసినా తీసుకోవాలి. మరి ఏం చేయాలంటే ఒకటి పోషకాలు, మొక్క అనేది కింద నుంచి పోషకాలు తీసుకోవాలంటలేదు కాబట్టి మనం మీద నుంచి తాత్కాలికంగా పోషకాలు ఇవ్వాల్సిన బాధ్యత మనకు ఉంటది. ఈ పోషకాలకి ఏంటంటే అందరికి తెలిసిందే 999 19 19 19 ఇది మనం స్ప్రే చేయాలి.
ఎందుకు స్ప్రే చేయాలంటే దీనికి ఒక ఉదాహరణ చెప్తా. ఇప్పుడు మనం ఒక మనుషులుగా మనకి ఏదైనా జ్వరం వచ్చినా ఏదైనా వచ్చినా మనం హాస్పిటల్ మీద బెడ్ మీద పడుకున్నప్పుడు మనకు ఏది జీర్ణం చేయడానికి కూడా మనకు ఆ శక్తి ఉండదు. అలాంటప్పుడు ఏం చేస్తారు, గ్లూకోజ్ ద్వారా మనకు డైరెక్ట్ మన బాడీకి ఎనర్జీని ఇస్తారు. ఆ ఎనర్జీ ద్వారా ఎంతో కొంత మన జీవక్రియ శ్వాసక్రియలు జరుగుతాయి. అట్లనే మొక్కకు కూడా కింద నుంచి పోషకాలు అందుతలేవు కాబట్టి మొక్క తాత్కాలికంగా బతకడానికి ఈ 999 అనే పోషకం డైరెక్ట్ ఆకుల మీద స్ప్రే చేస్తాం మనము. అందుకు మొక్క కొన్ని రోజులు బతకడానికి తాత్కాలికంగా పోషకాలు ఇవ్వాలి. ఇదే మనం చేయాలి. అంతకు మించి మళ్ళీ కింద నుంచి యూరియా ఇస్తా పచ్చగా అవుతుంది మొక్క అనుకున్న మాత్రం తీసుకోలేదు. నువ్వు తీసుకోనప్పుడు డబ్బులు పెట్టి చల్లినా వేస్టే కదా. మొక్కను మనం అర్థం చేసుకొని దాని పరిస్థితులకు అనుగుణంగా ఈ తాత్కాలికంగా 999 చేయాలి. ఓకే, పోషకాలకి ఇది చేసినాం మనం. నెక్స్ట్ ఇంకొకటి ఏంటిది, అధిక వర్షాలు పడ్డప్పుడు మొక్క ఇంకొక ప్రభావానికి కూడా గురవుతుంది. అదే వేరుకుళ్ళు. వేరుకుళ్ళు అనేది ఏంటంటే ఎక్కువ రోజులు వేర్ల పక్కకు నీళ్లు ఉన్నప్పుడు అది వేరుకుళ్ళు అనే ఫంగస్ అనేది దానికి సోకుతుంది. ఈ వేరుకుళ్ళు ఫంగస్ అనేది ఒక మొక్క నుండి ఇంకో మొక్కకు కూడా సోకే అవకాశం ఉంది. దీన్ని ఎలా గుర్తించాలి, దీనికి మనం ఏం మందులు వాడాలనేది ఇప్పుడు నేను చెప్తా. ఒకటి ఎలా గుర్తించాలంటే దాని వేర్లు అనేది గోధుమ రంగులో మారుతాయి. ఇంకొకటి మనకు మొక్కను చూసినప్పుడు మరీ ఎక్కువ వడలిపోతే దాన్ని ఇట్లా పీకంగానే బయటకు వస్తుంది. ఇవి రెండే దాన్ని మనం వేరుకుళ్ళు గుర్తిస్తాము. ఒకవేళ వేరుకుళ్ళు ఉందనిపించినా వస్తుందని మీకు అనిపించినా వేరుకుళ్ళు కోసం మనము సిఓసి, కాపర్ ఆక్సి క్లోరైడ్, ప్లాంటోమైసిన్ ఇవి రెండు కలిపి డ్రెంచింగ్ చేయాలి. స్ప్రే కాదు మళ్ళీ. డ్రెంచింగ్ అంటే ఏంటంటే ఒక బకెట్ మగ్గుతోని ఆకు మొక్క చుట్టూ పోసినా పర్లేదు, లేదా స్ప్రేయర్కు నాజిల్ తీసేసి దాన్ని చుట్టూ మనము ప్రతి కాండం చుట్టూ చేసుకుంటూ పోవాలి. అలా అది అప్పుడు ఏమవుతుందంటే ఈ సిఓసి ప్లాంటోమైసిన్ వేరు లోపలికి పోయి, ఇది వేర్లకు చేస్తున్నాం మనము, వేరు లోపలికి పోయి ఆ ఫంగస్ను తింటుంది, రాకుండా చేస్తుంది. సో ఇది మనం ఒకటి వేరుకుళ్ళును సిఓసి ప్లస్ ప్లాంటోమైసిన్ ద్వారా మనం అరికడుతున్నాము. ఇంకోటి పోషకాలు లేకుంటే మొక్క తొందరగా చనిపోతుంది కాబట్టి కృత్రిమంగా మన పైనుండి యాక్చువల్గా పోషకాలు మొక్క కింది నేల నుండి తీసుకుంటది, కానీ మనం కృత్రిమంగా కొన్ని రోజుల మందం అది బతకాలి కాబట్టి 999 ఆకులకు స్ప్రే చేస్తాము. మనం ఎలా అయితే గ్లూకోజ్ తీసుకుంటామో దానికి 999 స్ప్రే చేస్తాము. ఈ రెండు తప్ప మీరు ఎటువంటి మందులు వాడద్దు వాటర్ లాగింగ్ కండిషన్స్ ఉన్నప్పుడు. నెక్స్ట్ ఇంకొక పరిస్థితి ఏంటంటే వానలు తగ్గినాయి, కొంచెం కొంచెం ఎండ వస్తుంది. ఇంకొకటి వానలు ఎక్కువ కొట్టినప్పుడు ఎటువంటి తెగుళ్ళు ఆకులకు ఎటువంటి తెగుళ్ళు కానీ ఎటువంటి మన రసం పీల్చు పరుగులు కానీ ఆకుల మీద ఉండవు. ఎందుకంటే నిత్యము ఆకు అనేది వాటర్కి శుభ్రం అవుతూ ఉంటది కాబట్టి ఆకు అనేది మంచిగానే ఉంటది. వానలు కొట్టినప్పుడు మళ్ళీ తెగుళ్ళ మందులు పురుగు మందులు కొట్టనవసరం లేదు. వానలు తగ్గి కొంచెం కొంచెం ఎండ వస్తుంది అన్నప్పుడు మాత్రమే తెగుళ్ళు అనేది వస్తాయి మనకు. అప్పుడు మీకు ఒకవేళ ఆకుల మీద మచ్చలు కనబడి తెగుళ్ళు ఏర్పడాయి అంటే అప్పుడు ఏది కార్బండిజం మ్యాంకోజెబ్ కాంబినేషన్ లో మందులు కొట్టుకోండి. ఏది అప్పుడు ఏది ఎండలు స్టార్ట్ అయినప్పుడు ఆకులు తెగుళ్ళ బారిన పడుతున్నాయి, లేకపోతే ఇంకో పురుగు బాధల బారిన పడుతున్నాయి అన్నప్పుడే మీరు ఆ మందులు పోండి. వానలు కొట్టేటప్పుడు మాత్రం ఎటువంటి మందులు ఇవి వాడకండి. ఓన్లీ రెండు మందులు నేను చెప్పిన ఏంది, పోషకాలు అది తీసుకోలేదు కాబట్టి 999 కింద వేర్లు వేరుకుళ్ళకు గురవుతున్నాయి, మొత్తం పంట అది వేరుకుళ్ళు కూడా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి దీనికి ఏం చెప్పిన సిఓసి ప్లస్ పాంటోమైసిన్ కాంబినేషన్ చెప్పిన, ఇవి రెండు మాత్రం ఫాలో కాండి. నీళ్లు మాత్రం మీకు ఎప్పుడు వీలు దొరికితే అప్పుడు మాత్రం నీళ్లు బయటకు పంపించే ప్రయత్నం చేయండి, ఎందుకంటే మెయిన్ అదే కాబట్టి. దీనికి ఏంటంటే మనము వ్యవసాయ క్షేత్రం మన చేను తయారు చేసుకున్నప్పుడే నీళ్లు వాన పడితే, ఇప్పుడు పత్తులు అంటే ఏంటి, పత్తులు ఎక్కువ నీళ్ళు నిలుపుకోలేవు. వరి ఏమో నీళ్ళ పంట, కానీ పత్తి నీళ్ళ పంట కాదు కాబట్టి కొంచెం ఫస్ట్ దున్నుకునేటప్పుడే నీళ్లు పడితే వెళ్ళిపోయేటట్టు, ఈజీగా బయటికి వెళ్ళిపోయేటట్టు అది నిర్మించుకోండి మడులను. సరే, ఇప్పుడు నీళ్ళు నిలిస్తే దాన్ని నీళ్లు బయటకు పంపించడానికి ప్రయత్నం చేయండి. ధన్యవాదాలు. ఇటువంటి వ్యవసాయ వీడియోలు కావాలంటే ఈ ఛానల్ను ఫాలో కండి. ధన్యవాదాలు.